ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మనస్సును పరమాత్మయందు నిలుపుట, నిరంతరము దైవచింతనాపరులయ్యుండుట, మిక్కిలి శ్రద్ధతో కూడుకొని ఉండుట, ఈ మూడింటిని అనుష్ఠించువాడెవడో వాడే సర్వశ్రేష్ఠుడుగు యోగి గాని సగుణోపాసకుడా, నిర్గుణోపాసకుడా, సన్యాసియా, గృహస్థుడా, ద్విజుడా, అత్యజుడా అని ప్రశ్నయే ఇచ్చటలేదు. అందువలన భగవానుడట్టి విశాల భావమునే ప్రకటించిరి. భక్తికి, శ్రద్ధకు, ఏకాగ్రతకు ప్రాధాన్యమసంగిరే కాని ఒకానొక మార్గమునకు గాని సంప్రదాయమునకు గాని కానే కాదు. ఏదైతే మనకిక్కడ ఈ మూడింటిని మనకు తెలియజేశారో అవి మనకు ఉన్నవా లేవా అంటే మనస్సును పరమాత్మ యందు నిలుపుట అనే విధానం మన దగ్గర ఉన్నదా లేదని ప్రతి ఒక్క సాధకుడు భక్తుడు పరీక్షించుకోవాలి. రెండవది, నిరంతరము దైవ చింతన పరులయ్యుండుట అనేది కూడా మనం పరీక్షించుకోవాలి. మూడు, మిక్కిలి శ్రద్ధతో కూడుకొని ఉండుట. శ్రద్ధ అంటే అంతకంటే మనకు రెండవది ఏది కనపడకుండా ఉండేది, ఏది ఆలోచించకుండా ఉండేది అనే ఈ మూడింటి యొక్క పద్ధతిలో ఈ మూడింటి యొక్క విధానం మన దగ్గర ఉన్నదా లేదని ప్రతి ఒక్కరము కూడా మనం మనకు మనల్నే ప్రశ్నించుకొని, లేకపోతే అవి మన కలిగేలాగున అవి మనం అలవర్చుకొని ఆ మార్గాన్ని మనం ప్రయాణం చేసేదానికి సంబంధించిన నిర్ణయాన్ని తీసుకొని ముందుకు సాగిపోతేనే తప్ప భగవంతుని దగ్గరికి చేరటం అనేది కుదరని పని అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. నిర్గుణోపాసకులను గురించి ఒకంత చెప్పుచున్నారు.
ఏత్వక్షరమనిర్దేశ్యమవ్యక్తం పర్యుపాసతే సర్వత్రాగమచింత్యంచ కూటస్థమచలం ధ్రువం సం నియమ్యేంద్రియగ్రామం సర్వత్రా సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతాః. ఎవరు ఇంద్రియములన్నింటినీ బాగుగా నిగ్రహించి స్వాధీనపరుచుకొని ఎల్లెడలా సమభావము గలవారై సమస్త ప్రాణులకును హితమునర్చుటయందు ఆసక్తి గలవారై ఇట్టిదని నిర్దేశింపశక్యము కానిదియు ఇంద్రియములకు గోచరము కానిదియు చింతించనలవి కానిదియు నిర్వికారమైనదియు చలించనిదియు నిత్యమైనదియు అంతటను వ్యాపించినది అయి ఉన్నదియునగు అక్షర పరబ్రహ్మమును ధ్యానించుచున్నారో వారు నన్ను తప్పక పొందుచున్నారు. ఒకే పరమాత్మ సాకారముగను నిరాకారముగను ఉండుట వలన సగుణ ధ్యానమునకు గాని నిర్గుణ ధ్యానమునకు గాని లక్ష్యము ఒకటియే అయ్యున్నది. శ్రద్ధతోనూ నిర్మల భక్తితోనూ ఏ ప్రకారము ధ్యానించినను జనులు పరమాత్మనే చేరుదురు. ఈ రెండు శ్లోకములందును నిర్గుణ పరబ్రహ్మమును ధ్యానించు వారిని గురించి చెప్పబడినది. ఇందు మొదటి శ్లోకమున బ్రహ్మమును గూర్చిన విశేషనామములును, రెండవ శ్లోకమున బ్రహ్మప్రాప్తికి వలసిన శీల సంపత్తియు తెలుపబడినవి. సాధకుడు సాధ్య వస్తువుకు పరమాత్మను ధ్యానించుచున్నప్పటికీ హృదయ శుద్ధి లేనిచో, ఇంద్రియ నిగ్రహము కలిగియుండనిచో, ప్రాణికోట్ల ఎడల దయలేనిచో ఆ ధ్యానము చక్కని ఫలితము నొసంగజాలదు. అట్టి వానికి బ్రహ్మానుభూతి కలుగుట దుస్తరము. ఇక్కడ సాకారముగను నిరాకారముగను ఉండుట వలన సగుణ ధ్యానమునకు గాని నిర్గుణ ధ్యానమునకు గాని లక్ష్యము ఒకటే అయ్యున్నది. అయితే ఇక్కడ మనము సగుణ ధ్యానము గొప్పదా, నిర్గుణ ధ్యానము గొప్పదా అని మనకి వచ్చిన సంకోచం, అర్జునునకు వచ్చిన సంకోచము ప్రతి ఒక్క సాధకుడుకు కూడా రావటం జరుగుద్ది. అయితే వీటికి భగవానుడి యొక్క సమాధానం ఏమిటంటే, ఏ ధ్యానమైనా ఒకటే. సగుణ ధ్యానమా, సాకార ధ్యానమా, నిరాకార ధ్యానమా, రెండూ కూడా ఒకటే. అయితే ఈ రెండింటి యొక్క తాత్పర్యము ఏమిటి అంటే, మనకి మిక్కిలి శ్రద్ధ, మిక్కిలి శ్రద్ధతోనూ నిర్మల భక్తితోనూ ఏ ప్రకారము ధ్యానించినను ఈ జనులు పరమాత్మనే చేరుదురు. ఇక్కడ సాకారమా నిరాకారమా అని మన ఆలోచనని తీసి పక్కన పెట్టి ముందు మనకు ఉండవలసిన పద్ధతి ఏమిటి అంటే మిక్కిలి శ్రద్ధ, నిర్మల భక్తి, ఈ రెండూ తప్పనిసరిగా మనకు అవసరము అని మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. అయితే ఈ మిక్కిలి శ్రద్ధ అంటే ఇక భగవంతుని యొక్క ఆలోచన, భగవంతుని యొక్క కర్మ, భగవంతుని యొక్క విధానం తప్ప మనం ఈ ఇంద్రియములతోటి ఏది చేసినా ఏది చూసినా ప్రతి ఒక్కటి కూడా ఇదంతా భగవంతునిమయంగానే తప్ప రెండవది మనకు కనపడకూడదు. మరి అది ఏ విధంగా మనకు సాధ్యమవుద్ది అంటే, మొట్టమొదట ముందు మనం మన శరీరాన్ని సాంఖ్యయోగము అంటాం. ఈ శరీరాన్ని కానీ మనం పరిశోధన చేసుకున్నట్లయితే ఈ శరీరం యొక్క మూలం ఏంటిది అంటే పంచభూతాత్మకమైన పదార్థం ఏదైతే ఉన్నదో ఆ పదార్థం యొక్క మార్పువే ఈ శరీరం. అటువంటప్పుడు పంచభూతాలతో తయారైన పదార్థమే, ఆ పదార్థం మార్పే ఈ శరీరం అయినప్పుడు ఈ శరీరం యొక్క విధానం ఎక్కడ ఉన్నది? పంచభూతాలకి సంబంధించి పంచభూతాలకి కనెక్షన్ అయ్యి ఉందన్నమాట. ఇది వేరుగా లేనే లేదు.
మరి పంచభూతాలకే కనెక్షన్ అయ్యి ఉంది అంటే ఏ పంచభూతాలైతే ఉన్నాయో ఈ శరీరానికి బయటగా ఉన్నవి అయ్యే, ఈ శరీరం లోన ఉన్నవి కూడా అవే. అయితే ఇప్పుడు మనం ఏం చూస్తూ ఉన్నాము? ఈ శరీరమే నేను అనుకున్న భావనతోటి ఈ పంచభూతాలు వేరువేరుగా ఉండయి. ఇది ఆకాశం అంటే ఇది ఒక వేరు, గాలి అంటే వేరు, నీరు అంటే వేరు, వేడి అగ్ని అంటే వేరు, భూమి అంటే వేరుగా వీటిని విభజించి మనం చూస్తూ ఉన్నాము అన్నమాట. ఈ విభజించేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడనదే. ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి మొత్తం మిళితమయ్యే ఉండయి. ఏ విధంగాను అంటే మన శరీరంలో అన్నీ ఏ విధంగా మిళితమయ్యి ఉండయో అదే విధంగా బయట కూడా అన్ని మిళితమయ్యి ఏకమయ్యే ఉండయి. మరి అటువంటప్పుడు ఈ సాకార రూపకములో కూడా మన ఇంద్రియాదులతోటి చూసే ఇది ప్రపంచం మొత్తం కూడా మన ఇంద్రియాదులకే గోచరించేది. ఇక్కడ ఏ పంచభూతాత్మకమైన నిర్మితం మన శరీరం ఉన్నదో ఆ శరీరం అటువంటి శరీరాలే సమస్త ప్రాణికోటి కూడా. ఇక్కడ మనకు ప్రాణికోటి మీద దయ ఏ విధంగా కలుగుతూ ఉంటుంది అంటే, ఏ శరీరమైతే నేను అనుకుంటూ ఉన్నామో ఆ శరీరం ప్రతి శరీరానికి కూడా మూలం పంచభూతాలే కాబట్టి అందువల్ల ఇక్కడ భిన్నత్వం అనేది వేరే అనేది లేనే లేదు అని మన విచారణ ద్వారా అది బాగుగా విచారణ చేసి ఆ విచారణతోటి దొరికిన మనకు సమాధానం ఏదైతే ఉన్నదో ఆ సమాధానాన్ని నిరంతరంగానే అదే పద్ధతిలో మనం ఆచరణగానే చేసినట్లయితే తప్పనిసరిగా ప్రాణికోటి ఒకటి రెండు ప్రాణికోటి ప్రాణులు కాదు, సమస్త ప్రాణులు ఎడల మనకి దయా, నిర్మల భక్తి అని మనకు తప్పనిసరిగా తయారవుద్ది. అదే ఇక్కడ మనకు భగవాను తెలియజేసినది. ఏదైతే సమంగా ఉన్నదో ఆ సమస్థితిని మనం అలవాటు చేసుకోవాలన్నమాట. అప్పుడు ఇంద్రియాలు అనేది మన స్వాధీనంలో ఉండాలి అన్నప్పుడు ఇంద్రియాదులు ఏ విధంగా మన స్వాధీనంలో ఉంటాయి? ఈ నేను నాది అనే ప్రత్యేకత అనేది లేదు అని మనకు తెలిసినప్పుడే ఇంద్రియాదులు మొత్తం మన స్వాధీనంలోనే ఉంటాయి.
ఎప్పుడైతే నేను నాది లేదు అని మనకు తెలిసిందో అప్పుడు తర్వాత మనకి అర్థమయ్యేది ఏంటిదంటే ఈ నేననేది కల్పింపబడింది, నాదనేది కల్పింపబడింది. ఎవరి ద్వారా? ఈ నేననే అహం ఏదైతే ఉందో అహం ద్వారే కల్పింపబడింది. ఈ కల్పింపబడిన వస్తువు ఎటువంటి పరిస్థితుల్లో నిజం కాదు, శాశ్వతం కాదు. శాశ్వతమైన వస్తువు సర్వసమానంగా సాకార రూపకంలో కానీ నిరాకార రూపకంలో కానీ ఎప్పుడూ కూడా పరమాత్మమయంగా శాశ్వతంగా ఉన్నది. ఈ అశాశ్వతమైన ఈ శరీరమే ఈ రోజుండి రేపు కనపడకుండా పోయేదాన్ని నిజము నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి మనకి ఇది అశాశ్వతమైన వస్తువును నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి శాశ్వతమైన పరమాత్మ వస్తువు మనకి గోచరం కావటం లేదు. ఎవరైతే అందువల్ల ఎవరైతే ఇటువంటి సాధనలు అంటే అనన్య భక్తి, అది శ్రద్ధతో కూడుకొని, ఆ శ్రద్ధ అంటే ఇక దేని మీద లేకుండా నిరంతరం పరమాత్మే తప్ప రెండవది లేదు అనే శ్రద్ధ మనకు అవసరం. అటువంటి శ్రద్ధతో కూడుకొని ఏ సాధకుడు భక్తుడైతే ఉంటాడో తప్పనిసరిగా తనకి ఇటువంటి నిర్మల భక్తి అనేది తప్పనిసరిగా తయారవుద్ది అన్నమాట. ఎప్పుడైతే ఈ శ్రద్ధ ఈ నిర్మల భక్తి రెండూ కూడా ఏకమైన తర్వాత ఆ పద్ధతిలో ధ్యానించినప్పుడు ఆ సాధకుడు పరమాత్మను తప్ప రెండవది ఇక రెండవది లేదని పరమాత్మనే పొందటం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే మన మనస్సు యొక్క విధానం ఎటువంటిదంటే మనం ఇక్కడ లోకంలో అనేక రకాలుగా మనం చింతన చేస్తూ ఉంటాం. ఏదైతే మనకి హృదయానికి ఇష్టంగా కానీ అయిష్టంగా కానీ హృదయాన్ని తాకి ఆ హృదయానికి హత్తుకుంది అనుకోండి, దాన్ని గురించే నిరంతరం అది చింతన చేస్తూ ఉంటుంటుంది. ఆ మనసు యొక్క స్వాభావికం అది. దేని మీదైతే మనకి ఎక్కువ శ్రద్ధ ఉంటుందో ఆ శ్రద్ధ యొక్క విధానంతో దాన్నే మనం పదే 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 చింతన చేస్తూ ఉంటాం. ఇంకా నిగూఢంగా కానీ వెళ్ళిపోతే తద్రూపకం కూడా అయిపోతూ ఉంటాం. ఇది మనకు లోకంలో మన జరిగే మన మనసు యొక్క నడవడిక ఈ విధంగా ఉంటుందన్నమాట. అదే ఇక్కడ భగవంతుణ్ణి గురించి శ్రద్ధగాని మనం పెట్టినట్లయితే తప్పనిసరిగా భగవంతుని యొక్క ఈ విశ్వరూపం యొక్క విధానం కానీ ఈ సమస్తం మొత్తం ప్రాణికోటి మొత్తం కూడా కనపడే ఈ సాకారంగా ఈ దృశ్యరూపకం మొత్తం పంచభూతాత్మకమైన నిర్మితం తప్ప వేరేది లేదు అని దృఢమైన నిర్ణయంతో దృఢమైన సత్యమార్గం అదేనో వేరే లేదు అని ఎవరైతే ఇటువంటి భావాన్ని దృఢపరుచుకొని ఉంటారో వాళ్ళకే ఈ శ్రద్ధతోటి ఉన్న వాళ్ళే అయితేనే అటువంటి తత్వం దృఢపడుద్ది. అది దృఢపడాలి అంటే నేను అనేది ఏ కోశానా ప్రత్యేకత లేదు అనేది తొలగిపోవాలి. ఇది తొలగిన మరుక్షణమే ఈ సాకార రూపకంగా అంతా ఏకంగా ఉండ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచభూతాలకు సంబంధించిన ఈ ప్రాణికోటి ఈ శరీరాలు ఏవైతే ఉన్నాయో ఏది కూడా ఇక్కడ వేరు లేదు అని మనకి తప్పనిసరిగా దృఢపడుద్ది. అందువల్ల ఇక్కడ ఈ సాకార రూపకం గొప్పదా, నిరాకార రూపకం గొప్పదా, సాకార ధ్యానం గొప్పదా, నిరాకార ధ్యానం గొప్పదా అంటే ఈ సాకారం అనేది వేరుగా లేనే లేదు. కనపడే దృశ్యరూపకం అనేది వేరుగా ఎక్కడా కూడా తీసి పక్కన పెట్టేదానికి ఆస్కారమే లేదు. ఈ దృశ్యరూపకం ఈ శరీరం ఉండాలి అంటే ఈ శరీరానికి అంతర్గతంగా ఏ ఆత్మస్వరూపం జ్ఞానంగా ఉన్నదో ఆ స్వరూపం ఉంటేనే ఈ శరీరం అనేది నిలబడేదానికి ఆస్కారం ఉన్నది. అప్పుడు ఎక్కడ ఉంది? ఈ నిరాకారాన్ని వేరుపరిచేదానికి లేదు, ఈ సాకారాన్ని వేరుపరిచేదానికి లేదు. ఈ రెండు కూడా ఒక స్వరూపమై ఏకమయ్యే ఉండయి. కాబట్టి అయితే మనకి మొట్టమొదట సాధన చేసేటప్పుడు ఇటువంటి భిన్న భిన్న ఆలోచనలు మనలో కలిగినప్పుడు ఈ భిన్నానికి సంబంధించిన ఈ విధంగా విచారించుకొని ఆ విచారణ ద్వారా ఈ రెండింటి యొక్క మన విధానం వేరు కాదు అని మన విచారణలో బాగా దృఢపడినప్పుడు ఆ రెండింటి యొక్క తత్వం ఒకటేను అని ఆ ఒకటగా ఉండే యొక్క లక్షణం మనకు తయారవుద్ది. అందువల్ల మనస్సు యొక్క స్వభావం ఎటువంటిదంటే అదే మనయేవా మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అని మనకి మన పెద్దలు ఒక శ్లోకాన్ని చెప్పారు. అంటే మనిషి యొక్క లక్షణం ఏదైతే ఉందో అది మనస్సే. మనస్సు యొక్క స్వభావకం ఏదైతే ఉందో, దేన్నైతే అది స్మరిస్తూ ఉంటుందో, దేని వెంటైతే అది పరిగెడుతూ ఉంటుందో, ఈ మనిషి కూడా నిరంతరం అటే ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం ప్రయాణం చేసే విధానం ఎటువంటిదంటే, లేకనే కల్పింపబడ్డ ఏ శరీర ధర్మాలు ఈ శరీరానికి సంబంధించిన ప్రపంచమైతే ఉన్నదో ఇది నిజము, ఇది శాశ్వతము అని మనం ప్రయాణం చేయటం జరుగుతూ ఉన్నది. అందువల్ల మనసుకు అదే నిజంగా, అదే శాశ్వతంగా, అదే సత్యంగా గోచరం అవుతూ ఉన్నది. కానీ అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సత్యం కాదు. దానికి అనేక రకాల ఉపమానాలు చెప్పారు మనకు పెద్దల పూర్వీకులు. ఎందుకు అంటే ఇప్పుడు చీకట్లో తాడు ఉంది, అది పాముగా భ్రమ కనపడింది. వాస్తవకంగా అది పాము కాదు, తాడే. మరి ఎప్పుడు ఆ తాడు మనం తాడుగా చూడగలుగుతామంటే జ్ఞానం అనే లైటు, జ్ఞానం అనే ప్రకాశం మనలో ప్రకాశించినప్పుడు దాన్ని తాడుగా చూడగలుగుతాం. ఉండదు తాడు తాడుగా. అట్లానే ఈ ప్రపంచం మొత్తం, అనేకత్వం మొత్తం మనకే నిజంగా గోచరించేది ఏదైతే ఉందో ఈ జ్ఞానం అంతర్గతంగా ఉండే ఏ జ్ఞాన ప్రకాశం అయితే మనకు తయారవుద్దో ఆ జ్ఞానంతో కానీ మనం చూడగలిగినట్లయితే ఇది మొత్తం అబద్ధమని మనకు తేలిపోద్ది. అబద్ధమైతే తర్వాత ఉండేది ఏంటిది? నిజమే. ఆ నిజమైన సత్యస్వరూపమే ఇక్కడ పరమాత్మ. కాబట్టి ఎవరమైనా సరే ప్రతి ఒక్కరము కూడా అది నిర్గుణోపాసన, సాకారోపాసన, నిర్గుణోపాసన అని రెండింటి యొక్క వివక్షణ అనేది బాగుగా విచారణ చేసి రెండు వేరు వేరు కాదు, రెండింటి యొక్క విధానం ఒకటేను. కావాల్సింది ఏంటిది? పరమాత్మ స్వరూపం కావాలంటే శ్రద్ధతో కూడుకొని నిర్మల భక్తితోనూ కూడుకొని తప్పనిసరిగా ఎవరైతే పరమాత్మ ధ్యానం చేస్తూ ఉంటారో ఒక రోజుకి తప్పనిసరిగా పరమాత్మని చేరుకుంటారు. ఓం తత్సత్.